Cinema ఆపేస్తాం, సినిమా ఆపేస్తాం, సినిమా ఆపేస్తాం. రాజకీయ నాయకులకి ఈ మధ్య చాలా ఫ్యాషన్ అయిపోయింది ఇది. సినిమాని ఆపడం ఏంట్రా బాబు, మీకేం పని అసలు? నిజంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు సినిమాని ఆపుతామనే అని అన్నవాళ్ళు చాలామంది కూడా అట్టడుకు వెళ్ళిపోయారు. కాబట్టి దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు, మీరు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు దీనికి క్షమాపణ చెప్పి మీరు రాజకీయాల నుంచి వైదొలగండి ఫస్ట్. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉన్నాయి మీ వ్యాఖ్యలు. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఎలాంటి వివాదాలు లేకుండా తన పనేదో తను చేసుకుంటూ పోతూ, తన సినిమాలు, తన ఫ్యామిలీ, తన తను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. రాజకీయాలలో కూడా లేడు. అలాంటప్పుడు ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడుతూ మళ్ళీ సినిమా నాపుతానని పగడ్బాలు పలుకుతున్నావు నువ్వు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. కాబట్టి మీరు ఏదైతే మాట్లాడారో దానికి నిరసనగా ఎన్టీఆర్ ఫ్యాన్సే కాదు, మాలాంటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా చాలా బాధపడుతున్నాం. కాబట్టి మీరు రాజకీయాల నుంచి వైదొలగండి ఫస్ట్.
అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఆల్రెడీ ఎమ్మెల్యేకి సంబంధించిన బ్యానర్లు చింపేయడమే కానీ, రోడ్ల మీద వచ్చి నిరసనలు తెలియజేయడం కానీ ఇలాంటివన్నీ కూడా బాగా ఎక్కువ అవుతున్నాయి. అయితే ఎమ్మెల్యే గారు కూడా ఇవంతా కూడా నాకు తెలియకుండా జరిగింది, మార్పింగ్ జరిగింది, నేను అయినా కూడా క్షమాపణ క్షమించండి అని చెప్పి సారీ అడగడం కూడా జరిగింది. అంటే ఎలా చూడాలి, ముందు ఇలా మాట్లాడేసి తర్వాత ఇలా క్షమించండి అని.
ఇప్పుడు క్షణిక మీరు ఇష్టానుసారం మాట్లాడేసి నేను మార్పింగ్ జరిగిందని అబద్ధం ఆడితే సరిపోదండి. ఎందుకంటే దీని తీవ్రత అందరికీ తెలిసిపోయింది. మీరు ఎలా మాట్లాడారు, ఎలా చేశారు, ఎంత విపరీతంగా మాట్లాడారు, ఉచ్చనీచాలు లేకుండా మీరు ప్రవర్తించిన తీరు, మీరు మాట్లాడిన మాటలు అందరికీ తెలిసిపోయాయి. కాబట్టి మీరు మీకు ఒళ్ళు కొవ్వెక్కి తల బిరువెక్కి మాట్లాడుతున్నట్టుగా, అధికారం మదం తలకెక్కినట్టుగా ఉంది. కాబట్టి ఫస్ట్ ఇలా మాట్లాడినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఏమైపోయారో మీరు మీ మీ హయాంలో చూశారు, మీ కళ్ళ ముందు చూశారు, వారు ఎలా నాశనం అయిపోయారో చూశారు. మనం అసలు రాజకీయాలలో మొన్న ఎలక్షన్లో ఏం చెప్పి వచ్చాం? మనం స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తాం, ఎలాంటి బూతులు లేని రాజకీయాలు చేస్తాం, నీతివంతమైన రాజకీయాలు చేస్తామని చెప్పి వచ్చిన మనం ఇలా మాట్లాడితే రేపొద్దున ప్రజలు మనల్ని హర్షిస్తారా? కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీరు సంస్కారవంతంగా మాట్లాడాలి, సంస్కారవంతమైన పనులే చేయాలి తప్ప ఇలా మాట్లాడడం సబబు కాదు.
అంటే ఇప్పుడు చాలా మంది కూడా ఎన్టీఆర్ గారి అభిమానులందరూ కూడా ఎన్టీఆర్ గారికి సపోర్ట్ చేస్తూ ఎమ్మెల్యే మీద నిరసన తెలియజేస్తున్నారు. కానీ కొంతమంది కరడు కట్టిన టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు గారు కానీ, నారా భువనేశ్వరి గారిని వైసీపీ నాయకులు కార్యకర్తలు దుర్భాషలు అన్నప్పుడు కానీ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదు, ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఎవరు అవునన్నా కాదన్నా వాళ్ళు కుటుంబ సభ్యులండి. కుటుంబం ఉన్న తర్వాత ఏ కొన్ని ఉంటాయి, వాళ్ళు తర్వాత కలుసుకుంటారు, తర్వాత మాట్లాడుకుంటారు, తర్వాత బాంధుత్వం కలుపుకుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు. అంతే తప్ప వాళ్ళది వాళ్ళది అంతర్గత వ్యవహారాన్ని నువ్వు భుజాన్ని వేసుకుని ఈ వెంకటేష్ ప్రసాద్ అనే ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడతాడండి? ఏం మాట్లాడతాడని? మాట్లాడితే సంస్కారంగా మాట్లాడా? ఇష్టానురీతిగా మాట్లాడతాడా? అది నిజంగా చెప్తున్నాను నేను, నేను జనసేన కార్యకర్తగా చాలా బాధపడుతున్నా. మరి ఎన్టీఆర్ అభిమానులు ఎంత బాధపడి ఉంటారు?
ఈ విషయం గురించి ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళడంతో ఆయన కూడా కొంత ఫైర్ అయ్యారు అని చెప్పి తెలుస్తుంది. అయితే ఈ ఎమ్మెల్యే మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటే మంచిది? ఆయన సీరియస్ అవ్వడం కరెక్ట్ అని అంటారా?
ఇలాంటి బుద్ధిహీనుల్ని నిజంగా చెప్పాలంటే ఇవి చెదపురుగులు, పార్టీకి పట్టిన చెదపురుగుని వదిలించుకోవడం బెస్ట్. ఇలాంటి వ్యక్తులకి మీరు ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ ఎలా ఉండాలంటే, ఇంకొకడు ఎవరినైనా కానీ ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడాలంటే ఉచ్చబడిపోవాలా. కాబట్టి నేను ఉదయం చెప్తున్నానండి, అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసి ఇలాంటి తప్పులు ఎవడో చేయకుండా ఉండాలని, ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు దయించి ఇతన్ని పార్టీ నుండి బయటకు పంపించండి.